Pawan Kalyan OG సినిమాపై అంచనాలు ఏ రేంజ్లో పెరిగాయో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ జోష్తోనే ఫస్ట్ డే అన్ని షోలు ఫుల్గా బుక్ అయ్యాయి కూడా. ఈ సినిమాతోటి Pawan Kalyan కొత్త రికార్డు బ్రేక్ చేస్తాడని ఆయన ఫ్యాన్స్ భారీ ఆశలే పెట్టుకున్నారు. భారీ అంచనాల మధ్య Pawan Kalyan హీరోగా నటించిన ఓజీ సినిమా గురువారం నాడు ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బుధవారం రాత్రే ఈ సినిమాకు సంబంధించిన ప్రీమియర్ షోలు పడ్డాయి. Pawan Kalyan ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత విడుదలైన రెండవ సినిమా ఇది. తొలి సినిమా హరిహర వీరమల్లు బాక్సాఫీస్ వద్ద దారుణ ఫలితాన్ని చవిచూసిన సంగతి తెలిసిందే. దీంతో అందరి కళ్ళు Pawan Kalyan ఓజీ సినిమాపైనే ఉన్నాయి. ఒక్క మాటలో ఈ సినిమా గురించి చెప్పాలంటే ఎంతసేపు ఎలివేషన్స్ ఎలివేషన్స్ తప్ప ఇందులో కథ కథనం ఏమాత్రం ఆకట్టుకునేలా లేదు. ఇందులో కథ గురించో మరో విషయం గురించే వెతికే స్కోప్ ఏమాత్రం లేదనే చెప్పొచ్చు. హీరో Pawan Kalyan స్టైలిష్ లుక్లో చూపించడము, ఎలివేషన్ తోటి సినిమాను పెంచే ప్రయత్నం చేశాడు తప్ప మిగతా విషయాలపై దర్శకుడు సుజీత్ పెద్దగా దృష్టి పెట్టిన దాఖలాలైతే లేవనే చెప్పాలి. ఈ ఎలివేషన్స్కు మాత్రం తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్రాణం పోసింది. ఇది ఏమాత్రం తేడా కొట్టినా ఫలితం దారుణంగా ఉండేది. దర్శకుడు సుజీత్ సినిమా అంతా హంగామా చేయాలని ట్రై చేశారు తప్ప కథ కథనం విషయంపై ఏమాత్రం దృష్టి పెట్టలేదనే విషయం స్పష్టంగా కనిపించింది. కేవలం ఫ్యాన్స్ని టార్గెట్గా చేసుకుని సినిమాను తెరకెక్కించినట్లు కనిపిస్తుంది, అంతే తప్ప ఇతర ప్రేక్షకుల గురించి ఏమాత్రం ఆలోచించలేదు. హీరో Pawan Kalyan, హీరోయిన్ Priyanka Mohan లవ్ ట్రాక్ ఏమాత్రం ఆకట్టుకునేలా లేదు. Priyanka Mohan ఈ సినిమాలో దక్కిన స్క్రీన్ స్పేస్ కూడా అతి తక్కువే. సుజీత్ ఇప్పటికే టాలీవుడ్లో ఎన్నో సినిమాల్లో అరిగిపోయిన కథనే ఓజీకి ఎంచుకున్నారు. మాఫియా గ్యాంగ్ ఆర్డీఎక్స్ను భారీగా దిగుమతి చేసుకుని ముంబైలో వరుస పెళ్లిళ్లకు కుట్ర పనటం, దీన్ని ఓజాస్ గంభీరగా ఉన్న ఓజీ అడ్డుకోవటానికి ప్రయత్నించినట్లు సినిమాలో చూపించారు. దీంతో కథా కథనంలో ఏమాత్రం కొత్తదనం లేకుండా పోయింది. కేవలం ఇది ఫ్యాన్స్కి నచ్చే సినిమాగానే మిగిలిపోతుంది తప్ప మరొకటి కాదు. ఏదో పండగ కదా ఎంజాయ్ చేద్దామంటే ఇందులో అలాంటి ఎలిమెంట్స్ ఎక్కడా కనిపించే అవకాశం లేదు. ఓజీ సినిమాలో దర్శకుడు సుజీత్ తలలు నరికే సీన్స్ తోటి చాలాసార్లు బోయపాటి శ్రీనును గుర్తుకు తెచ్చాడనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. రెండు రాష్ట్రాల్లో పెరిగిన టికెట్ ధరలతోటి ఈ సినిమాకు కలెక్షన్స్ ఆశాజనకంగానే ఉండే అవకాశం ఉందని టాలీవుడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. Pawan Kalyan తో పాటు ఆయన ఫ్యాన్స్ కోరుకున్నట్లు ఈ సినిమా అటు ఫ్యాన్స్ను, సినిమా అభిమానులను ఎంటర్టైన్ చేసే అవకాశం చాలా తక్కువనే చెప్పచ్చు. కాకపోతే ఈ దసరాకు ఇతర పెద్ద సినిమాలు ఏమీ లేకపోవడం Pawan Kalyan హీరోగా నటించిన ఓజీకి కలిసొచ్చే అంశమే. Please subscribe TGTV.